రెడీ. ప్రస్తుతం మనతోనైతే విద్యార్థి నాయకులు అయితే ఉన్నారు. అన్న, ఏ ప్రధానంగా విద్యార్థులు గతంలో చూసుకున్నట్టు విద్యార్థులు ఎంతో మంది అస్వస్థతకు గురయ్యారు ఫుడ్ పాయిజన్ వల్ల. ఇప్పుడు మీరు డిమాండ్ చేస్తున్నారు, ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఏంటంటే ఆరుకో ఆరు కోరి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రము పది సంవత్సరాలు ఒక మూర్ఖుడు పాలించి పోయిండు. కోరి కోరి మన విద్యార్థులకు బాగుపడతా విద్యార్థులకు బాగుపడతారని చెప్పేసి రేవంత్ రెడ్డిని తెచ్చుకుంటే ఈ రోజు విద్యార్థుల బొందల మీద వచ్చి కూర్చొని అక్రమాలు చేస్తున్న Revanth Reddy, నువ్వు విద్యార్థుల పక్షాన ఉంటావా లేకపోతే వేరే విద్య వేరే ఇష్యూల మీద పోతావా? ఈ రోజు రాష్ట్రంలో పరిస్థితి ఎట్లా ఉందనంటే సినిమా ఇండస్ట్రీ మీద ఉన్న కాన్సన్ట్రేషన్ యాభై రెండు మంది విద్యార్థులు చనిపోయినా కానీ రేవంత్ రెడ్డికి కనబడట్లేదు ఇప్పటి వరకు. ఏంటంటే ఏమున్నా కానీ అసెంబ్లీలో నిండు చట్టసభలో ఒక రోజు మొత్తం దాని మీద ఇష్యూస్ సెలబ్రిటీస్ గురించి తీసింది, కానీ ఈ చనిపోయిన యాభై రెండు మంది విద్యార్థుల గురించి ఒక్కగానొక మాట మాట్లాడిన Revanth Reddy, నువ్వు ఉండేందుకయ్యా, సిగ్గులేదా నీకు? వెంటనే రిజైన్ చేసి ఇప్పుడు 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 రిజైన్ చేయాలని కోరుకుంటున్నాను.
అంటే రాష్ట్రంలో
ఈ రాష్ట్రంలో దిక్కుమాలిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్న సందర్భంగా, సంవత్సరం గడిచిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి గొప్ప కానుక ఏంటంటే, పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకునేటువంటి సాంఘిక సంక్షేమ గురుకుల హాస్టల్లో యాభై ఒక్క మంది మరణాలను ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు కానుక ఇచ్చిందంటే ఎంత సిగ్గుతో తలదించుకోవాలి ఈ రాష్ట్ర ప్రజలు, మనం అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు చదువుకునేటువంటి సాంఘిక సంక్షేమ హాస్టల్లో బుక్కెడు పువ్వ కూడా కరెక్ట్ పెట్టుతలేదంటే ఈ యొక్క బువ్వ కరెక్ట్ తినలేక ఫుడ్ పాయిజనింగ్ తోని పాము కాటుతోని ఇప్పటికీ యాభై ఒక్క మంది విద్యార్థిని విద్యార్థులు చనిపోయారంటే దానికి బాధ్యత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలోని అధికారులను కానీ మంత్రులను కానీ జైలుకు ఎందుకు పంపించద్దు ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ యొక్క రాష్ట్రంలో ఎన్నికలకు ముందు ఎన్నికల వాగ్దానాలు ఇచ్చిండు, పిల్లలకు మంచి విద్యను అందిస్తాం, ఫుడ్ను అందిస్తామని చెప్పిండు. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత బుక్కలు బువ్వ పెట్టలేకపోతున్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఎందుకు ఉండాలో సమాధానం చెప్పాలి. Revanth Reddy గారు, నీ మనవడికి ఈ సాంఘిక సంక్షేమ హాస్టల్లో, ఈ గురుకుల హాస్టల్లో పిల్లలు తినేటువంటి అన్నాన్ని నువ్వు పెట్టే పెట్టగలుగుతావా? ఈ రాష్ట్రంలో మన సినిమా థియేటర్లో ఒక ఘటన జరిగితే ఒక హీరోని అరెస్ట్ చేసినావు కదా, ఈ యాభై ఒక్క మంది విద్యార్థులు చనిపోతే ఎవరిని అరెస్ట్ చేయాలి, ఎవరిని బొక్కలేయాలో ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి కళ్ళు తెరిచి పేద బడుగు బలహీన వర్గాలు చదువుకున్న హాస్టల్ మీద కన్నురెప్ప తెరవాలి, వాళ్ళకు సౌకర్యాలు కల్పించాలి, పక్కా భవనాలు నిర్మించాలి, శిథిలావస్థలో ఉన్నటువంటి నిర్మాణం నుంచి పిల్లలు తీసుకుపోయి పక్క భవనాలను ఉంచాలి, వాళ్ళకి ఫుడ్ మంచిగా పెట్టాలి, అక్కడ ఫుడ్ సెక్యూరిటీ ఆఫీసర్ను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే విద్యార్థుల మరణాలకు కారణమైందో వాళ్ళని వెంటనే శిక్షించాలి అని చెప్పేసి ఏబీపీ డిమాండ్ చేస్తూ ఉన్నది. లేకపోతే నువ్వు నీ యొక్క తీరు మారకపోతే తాపుకో మాట చెప్పుకుంటూ పూటకో మాట చెప్పుకుంటూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తే నీ యొక్క పాలనకు మరణ శాస్త్రం విధిస్తుంది ఏబీపీ అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. నా పేరు మాచర్ల రాంబాబు, ఏబీపీ రాష్ట్ర కార్యదర్శి.
ఆధ్వర్యంలో మాసబ్ ట్యాంక్ లోని సాంఘిక సంక్షేమ భవన్ ముట్టడి చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలంలోనే దాదాపు యాభై ఒక్క మంది పేద మధ్యతరగతి విద్యార్థులని, గురుకుల పాఠశాల చదువుకున్నటువంటి విద్యార్థులని పొట్టన పెట్టుకున్నటువంటి నరరూప రాక్షసుడు Revanth Reddy. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు Revanth Reddy గారు ప్రగల్భాలు వరికిర్రు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందిస్తాం, నాణ్యమైన భోజనం అందిస్తాము, హాస్టళ్లకి పక్కా భవనం నిర్మిస్తామని చెప్పినటువంటి Revanth Reddy ఇప్పటికీ కనీసము ఏడాది కాలంలో ఏ సంక్షేమ హాస్టల్కి, ఏ గురుకుల హాస్టల్కి వెళ్ళినటువంటి దాఖలాలు లేవు. అల్లు అర్జున్ ఏ విధంగా అయితే ఏలో ఉన్నప్పటికీ జైలు వేసిర్రో, విద్యాశాఖ తన దగ్గర పెట్టుకున్నటువంటి Revanth Reddy విద్యాశాఖ మంత్రి తనే కదా. విద్యార్థుల యొక్క మరణాలకు బాధ్యత వహిస్తూ ఆయనే హోంమంత్రి కాబట్టి ఆయనే ఆయనను జైలు వేసుకోవాలి. సిగ్గు లేకుండా జాయింట్ కలెక్టర్లని ఇన్ఛార్జీలుగా పెట్టిండు. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క కాంగ్రెస్ నాయకులు ఈరోజు గురుకుల హాస్టళ్లలో కాంట్రాక్టర్లుగా ఉన్నారు కాబట్టి ఈరోజు నాణ్యత లోపించి భోజనంలో పిల్లలు నాణ్యత లోపించి ఫుడ్ పాయిజన్ చనిపోతా ఉన్నారు. పెచ్చులు పడి కొందరు, పాము కాటుతో కొందరు, ప్రహారీ గోడ కూలి కొందరు, కరెంటు షాక్ తో కొందరు, పురుగులన్న నీళ్ల సారథిని కొందరు. అంటే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ విద్యార్థుల యొక్క భవిష్యత్తు చచ్చిపోవాలని రాసుందేమో.
ప్రత్యేక రాష్ట్రోద్యమంలో చచ్చిపోయారు. నియంత బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో ఆత్మహత్యలు చేసుకుర్రు. తీరా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్య పాలన, ఇందిరాగాంధీ పాలన, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పినటువంటి Revanth Reddy పాలన కూడా ఏడాది కాలంలోనే దాదాపు యాభై మంది చచ్చిపోవడము చాలా సిగ్గుచేటు. అయ్యా Revanth Reddy గారు, మీకు పాలన చేతకాకపోతే, పట్టించుకోకపోతే, విద్యారంగాన్ని పట్టించుకోకపోతే మిమ్మల్ని తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా తిరగనీయము. మిమ్మల్ని ఉరికి చురికించుకుని కొట్టేటువంటి బాధ్యత మాది. మీ పిల్లలు లండన్ లో చదివినా ఎక్కడ చదివినా కాలర్ పట్టుకొని వచ్చి సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో అన్నం తినిపిస్తామని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీరు మారాలి, పక్కా భవనాలు నిర్మించాలి, ప్రహరీ గోడలు నిర్మించాలి. ఏదైతే ఈ యొక్క బాధ్యులు ఉన్నారో, ఫుడ్ పాయిజనింగ్ కావచ్చు, కరెంట్ షాక్ కావచ్చు, బాధ్యులు ఉన్నారో వారందరినీ కఠినంగా శిక్షించాలి. అందులో ఏ వన్ గా Revanth Reddy గారు చేర్చాలి. ఏ వన్ గా Revanth Reddy గారు చేర్చి వెంటనే ఏదైతే వాళ్ళ యొక్క పాత గృహం ఉందో చెంచల్ కూడా జైలుకి పంపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఏబీ ఆధ్వర్యంలో ఇటువంటి ఉద్యమాలు అనేకమైన చూస్తామని చెప్పేసి అప్పుడే నీ యొక్క చిత్తశుద్ధి, ఈ యొక్క రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి నువ్వు మాట్లాడినటువంటి నైతిక హక్కు ఉంటది. ఈ ఏడాది పాలనలో కరెంట్ షాక్ తో కొంతమంది, పురుగులన్నం తిని కొంతమంది, పెచ్చులూడి పడి కొంతమంది, ప్రహరీ గోడలు కూలి కొంతమంది, ఇలా చాలా మంది విద్యార్థులు చనిపోతున్నా కనీసం చీమ కుట్టినటువంటి లేకపోవడము చాలా సిగ్గుచేటు. ఇన్ని ఘటనలు జరుగుతా ఉన్నా Revanth Reddy గారు స్పెషల్ ఫ్లైట్ లో ఢిల్లీకి పోయి సోనియా గాంధీని కలుస్తాడు. మోకరిల్లి అయ్యా సోనియా అమ్మ, సోనియమ్మ నా యొక్క సీఎం పోస్ట్ ని భద్రంగా ఉంచుతానని చెప్తాడు. కానీ చనిపోయినటువంటి విద్యార్థుల కుటుంబాల దగ్గరికి పోవట్లేదు. ఎందుకు పోవట్లేదు? నీ ముఖం చెల్లాలి Revanth Reddy, సిగ్గుండాలి. ఏదైతే ఫుడ్ పాయిజనింగ్ కారకమైన వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలి. ఆ నిందితుల్లో ఏ వన్ గా ఏ వన్ గా Revanth Reddy ని చేర్చి ఫస్ట్ Revanth Reddy ని జైలు వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా తిరగరని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ మీరు కనుక ఈ యొక్క తీరు మార్చుకోకపోతే మీకు కేసీఆర్ కి అయితే గతి పట్టిందో మీకు కూడా గదే గతి పడుతుందని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
We want justice! Justice, justice! We want justice! We want justice!
ఉన్నటువంటి ఐదు వందల బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ముఖ్యమంత్రి గారికి నేను ఒక్కటే గుర్తు చేస్తున్నా, యువకుడు సమర్థుడు. ఇవాళ ప్రభుత్వాన్ని విద్యార్థులు, నిరుద్యోగులు ప్రతి ఒక్కరు కూడా భుజస్కంధాల మీద రాష్ట్ర తెలంగాణ మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పెడితే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా పిల్లలు చదువుకు దూరమయ్యే పరిస్థితి తీసుకొచ్చినటువంటి దుస్థితి ఇలా మంత్రులకు కాదా, ముఖ్యమంత్రికి కాదా అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. అంటే వెంటనే వెంటనే ఫీజు బకాయిలు పెండింగ్ లో ఉన్నాయి మొత్తం విడుదల చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఈ వారం.
ఇది మాకు బహుమత, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మాకు ఈ బహుమత అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తాను. ఈ గురుకుల పాఠశాలలో పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతా ఉన్నారు. దాదాపు యాభై నాలుగు మంది విద్యార్థులు చనిపోయారు. అకాడమిక్ అయిపోకముందుకే దాదాపు పన్నెండు పన్నెండు వందల మంది విద్యార్థులు పైగా అస్వస్థ పాలై ఆసుపత్రి పాలైనారు. ఆరు లక్షలు ఉండాల్సిన గురుకుల పాఠశాల స్ట్రెంత్ లక్షకు తగ్గి ఐదు లక్షలకు ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన వెంబటే లిక్కర్కో శాఖ మంత్రి పెట్టారు, కానీ విద్యకు శాఖ మంత్రి పెట్టలేదు. రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తాను, వైఖరి మార్చుకొని తక్షణమే మా పెండింగ్లో ఫీజుల బకాయిలు చెల్లించకపోతే మాత్రం ఏ విధంగా అయితే తెలంగాణ మేము తెలంగాణ సాధించుకోవడానికి మిలియన్ మార్చ్ చేస్తామో అదే విధంగా విద్యార్థుల మార్చి చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.